హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక్కొక్క ఐటెంలో వచ్చేసి 10-15 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. సో నేనైతే ఆఫర్లో అయితే పెట్టేస్తున్నాను, లాస్ట్ 10-15 పీసెస్ కాబట్టి ఓకేనా. ఇవి వచ్చేసి 3 ముక్కలండి, అంటే 5+ ఉంటుంది. 5 మీటర్స్ వేసుకోండి, 5 మీటర్స్ 3 కట్ పీసెస్గా వస్తుంది ఓకేనా. ఇది ఒక్క పీసే ఉందండి. సో దీన్ని వచ్చేసి నేను 140లో పెట్టేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. 170 180 అండి, 140లో పెడుతున్నాను. ఇది ఒక్కటే ఉందండి ఈ మోడల్లో వచ్చేసి, మ్యాష్ మెలో అండి ఇది వచ్చేసి. నెక్స్ట్ ఇదిగోండి, ఇవి కూడా 140వి ఓకేనా. 120లో పెడుతున్నానండి. ఇవన్నీ 120లో పెడుతున్నాను. ఇవన్నీ 3 ముక్కలుగానే వస్తాయండి ఓకేనా. 120లో పెడుతున్నా. లాస్ట్ 5 శారీస్ అండి. ఇదిగోండి, ఇంక ఓన్లీ 5 ఉన్నాయండి, అయిపోయినాయి. ఇది ఆల్రెడీ 90 రూపీస్కి పెట్టేశాను, ఒక్క శారీ ఉంది, 90 రూపీస్కి పెట్టేశాను. బాందినీలో ఇది ఒక్కటే ఉందండి, 90 రూపీస్. నెక్స్ట్ ఇదిగోండి 120లో ఓకేనా. ఇవన్నీ 120 అండి ఓన్లీ. ఇదిగోండి మొత్తం 1 2 3 4 7 శారీస్ అండి. లాస్ట్ 7 శారీస్ 120 రూపీస్లో పెట్టేశానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి డోలా మ్యాష్మెలో 3 ఫుల్ అండి ఓకేనా. డోలా మ్యాష్మెలో 3 ఫుల్ చూపిస్తాను నేను. 3 ఫుల్ అంటే మీరు ఒక 10 mm 15 mm తగ్గించుకోండి, ఏదైనా 1 పీస్ మళ్ళీ తక్కువ వచ్చినా కానీ ఓకేనా. అందుకే అన్నీ తక్కువే చెప్తున్నానండి ఓకేనా. 3 మీటర్స్ అండి. ఇవి కూడా ఈరోజు వచ్చేసి మీకు మంచి ఆఫర్లో వచ్చేసి 80 రూపీస్లోనే పెడుతున్నానండి ఓకేనా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి 5 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అండి, మినిమం 5 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఓకేనా. ఆ శారీస్ అయినా సరే ఇవైనా సరే 5 తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఇది 60 రూపీస్ అండి. ఇది వచ్చేసి 80 రూపీస్, 80 రూపీస్. క్లాత్ వైజ్ మాత్రం చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అయిపోయిందండి, స్టాక్ మొత్తం క్లియర్ అయింది. మళ్ళీ మనకి రేపు ఒక్కరోజు ఆగి ఎల్లుండి వస్తుందండి స్టాక్, ఫుల్ స్టాక్ వస్తుంది. Space silk cut saris, marshmallow cut saris, georgette 4 metres ఓకేనా. ఇవన్నీ వస్తాయండి. ఇంకా ఏదైనా పట్టు ట్రై చేస్తున్నా, పట్టు వస్తే కనుక పట్టు కూడా ఓకేనా. ఇవన్నీ 80 రూపీస్లోనే పెట్టానండి, మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ ఆఫర్లో పెట్టినవి, ఏదైనా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి, ముందే చెప్తున్నాను ఓకేనా. మ్యాష్మెలో ఎంత బాగుందో అండి. ఇది కూడా 60 రూపీస్ అండి, అంటే మీటర్ మీకు 20 రూపీస్ పడుతుంది. 60 అండి. ఇది కూడా 60 అండి.
ఇవన్నీ 80 రూపీస్ అండి. దీంట్లోనే జార్జెట్లో మిగిలినవి కూడా ఒక 10-15 పీసెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. 80 రూపీస్ అండి. 5 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. 60 అండి. ఇది వచ్చేసి 60 60 60 60. ఇవన్నీ 80 అండి. ఇది 60 రూపీస్ అండి. ఓకేనా? క్లాత్ వైజ్ మాత్రం చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 3 మీటర్ ఫ్యాబ్రిక్స్ అండి. నెక్స్ట్ జార్జెట్లో అండి. దీంట్లో brasso, georgette, crepe all mixed అండి. ఇవి కూడా నేను మీకు మంచిగా 80 రూపీస్లోనే పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. 80 కాదు, జార్జెట్ 70 రూపీస్ అండి. Georgette only 70 rupees, 3 metre full, only 70 అండి. లాస్ట్ 12 పీసెస్ అండి, ఓన్లీ 12 పీసెస్. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. ఓన్లీ 70 రూపీస్లోనే పెట్టానండి. ఓకేనా? ఇంక ఈ ఆఫర్స్ మళ్ళీ రావండి. స్టాక్ మొత్తం క్లియరెన్స్ సేల్లో అయిపోయింది. దీని తర్వాత ఏదైనా మిగిలితే ఇంకొక వీడియో పెడతానండి, లాస్ట్ వీడియో. ఇంత ఆఫర్లో పెట్టిన తర్వాత ఖచ్చితంగా అయితే మిగలవు. ఇదిగోండి 80 రూపీస్ది మ్యాష్ మెలోది ఒకటి ఉంది. ఓకేనా? ఇవి అన్నీ 3 మీటర్స్ 5 ప్లస్లో 3 కట్లు మొత్తం చెప్పా కదా క్లియర్గా. వీడియో విన్న తర్వాతే బుక్ చేసుకోండి. ఓకేనా? అలానే మార్నింగ్ పెట్టిన 2 మీటర్స్లో కొన్ని అయితే మిగిలినవి. ఎవరికైనా కావాలి 2 మీటర్స్వి 60 రూపీస్ కావాలంటే పిక్ పెట్టండి, పెట్టేస్తాను. అవి కూడా 5 ఏ దేంట్లో అయినా 5 తీసుకోండి, మినిమం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా? అలానే శారీస్ కలెక్షన్ కూడా కొద్దిగానే ఉంది. ఈ వీటిల్లో మిగిలిన పీసెస్ ఏమైనా ఉంటే ఈవినింగ్ శారీ కలెక్షన్తో పాటు వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. స్టాక్ అయితే మొత్తం క్లియర్ అయిపోయింది. అలానే కాటన్ మిక్స్ కూడా కొన్ని అవైలబుల్ ఉన్నాయి, అవి నెక్స్ట్ స్టాక్ వచ్చినప్పుడు దాంతోపాటు పెట్టేస్తానండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అందరికీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.